ఏ రేషన్ కార్డుదారులు లేరు, లబ్ధిదారులు లేరు, లెక్కించుకున్నా డైరెక్ట్.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేయాలా అని డిఓ సార్ గారికి మండి మార్కెట్ వాళ్ళు ఉంటున్నారు. వారు శాలువతో సన్మానిస్తున్నారు, వారు తీసుకోవచ్చు. Thank you. Bhagavathi గారు గారిని శాలువతో పులమ బుకేతో సన్మానిస్తున్నారు. Thank you very much. రావాల్సి ఉంటుంది. పాపం రాత్రి నుంచి హై ఫీవర్తో ఉన్న ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్ తరఫున వారికి కూడా స్థానిక ఎమ్మెల్యే వారికి
రాబే నువ్వు
పేమెంట్ ఉంది అని.
ఇక్కడ వాళ్ళందరికీ నా నమస్కారము. ఇప్పుడే కాదు, మనము కరోనాలో కూడా కలెక్టర్ గారు జరిగింది, ఆ మీటింగులకు కూడా పోయినాము. పోయిన తర్వాత వాళ్ళు కొంతమంది డోర్ డెలివరీకి సరుకులు మా అమ్మాల అట్లా అని చెప్పి చెప్తే కనీసం అంటే పదహారు పదిహేడు ఆటోలకు డైలీ వేసి పంపించడం కూడా జరిగింది. ఆర్డీఓ గారు చెప్పినా కూడా ఎవరు చెప్పినా కూడా మనము తప్పకుండా వాళ్ళు చెప్పిన ప్రకారము కొన్ని కొన్ని అన్నీ కూడా చేస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఏమవుతుందంటే కందిపప్పు ఒకటి ఇచ్చారు మనకు కిరాణా మర్చెంట్స్కు. ఆ కందిపప్పు ఒకటి నూట ఎనభై నూట డెబ్బై ఐదు మార్కెట్ ఉన్నది. అయినా నూట అరవై రూపాయలకే మనము సేల్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. ఎన్ని కేజీలైనా ఇవ్వగలము, ఎంతైనా సప్లై చేయగలము అని చెప్పి మా సోమారెడ్డి గారికి అందరికీ తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఆఫీసర్స్ ఎప్పుడు పిలిచినా కూడా మేము ప్రతి మీటింగుకు హాజరవుతూనే ఉన్నాము. నిన్న సాటర్డే కూడా జేసీ గారు పిలిపించారు, జేసీ గారి దగ్గర కూడా మాట్లాడడం. దాని తర్వాత ఎంఆర్ఓ మేడం వచ్చారు, మేడం కూడా ఇక్కడ చూసిపోయినారు, కందిపప్పు చూశారు, అన్ని చూశారు. అందరికీ వచ్చినందుకు మా ధన్యవాదాలు.
కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఎన్నో బృహత్తరమైనటువంటి పథకాలు చేస్తూ ఆ భాగం ప్రజలకు నిత్యావసర సరుకులు ఎక్కువ ధరల్లో ఉన్నాయనే తలంపుతోనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నటువంటి వారు అందరూ ఆలోచన చేసి ప్రజలకు చేరువ కావాలనే సదుద్దేశంతోనే బియ్యం అయితేనేమి, కందిబేడలు అయితేనేమి, ఉన్నటువంటి కందిబేడలు దాదాపు నూట ఎనభై ఒక్క రూపాయలు ఉన్నాయి ప్రజెంట్ రేటు. అలాగే బియ్యం కూడా రేటు ఎక్కువ ఉండటానికి కందిబేడలకు ఇరవై రూపాయలు తక్కువ ఇస్తున్నటువంటి ఇచ్చేందుకు ఇక్కడ డీలర్లు అయితేనేమి, మండి మార్కెట్లో ఉండే వాళ్ళైతేనేమి సంప్రదింపులు జరిపించి గౌరవనీయులు మన ఆర్డీఓ గారు ఈరోజు ఈ ప్రోగ్రాంకు మమ్మల్ని కూడా ఆహ్వానించి సివిల్ సప్లై డైరెక్టర్ గారు అలాగే చేసేటువంటి వారు అందరికీ కూడా ఫస్ట్ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రాంకి వచ్చినటువంటి వారికి ఇది చాలా మంచి పరిణామం అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజల్లో ఎక్కువ ధరలు ఉన్నాయి. ధరలు ఇప్పుడు దాదాపు ఒక కిలోకు ఇరవై రూపాయలు రూపాయలు ఇరవై రూపాయల దాకా ఈ యొక్క కందిబేడలకే తగ్గించారు. అలాగే బియ్యంకు ఒక రకానికి ఆరు రూపాయలు, దాదాపు మరో రకానికి ఐదు రూపాయల దాకా తగ్గించినట్టున్నారు. వీరందరితో సంప్రదింపులు చేసి ఆర్డీఓ గారికి అయితేనేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి వారికి హృదయపూర్వకంగా ఈ పంచాయతీ తరఫున ఒక సివిల్ సప్లై గారికి మనస్ఫూర్తిగా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంకు మన పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే గారు రావాల్సి ఉన్నది. ఆయన కొద్దిగా బాగాలేక రాలేకపోయినాడు. చేసుకుంటున్నాను. మరోమారు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారు పెద్దలకు ఆర్డీఓ గారు అయితేనేమి.
కార్యక్రమాన్ని మనం ఎందుకు ఏర్పాటు చేసుకోవటం జరిగిందంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు ధరలు విపరీతంగా పెరిగి చెప్పడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు కూడా లాస్ట్ మండే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రేడర్స్ అందరినీ పిలిచి ఏ విధంగా చేస్తే మనం ధరలు నియంత్రించగలుగుతామని చెప్పేసి వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు ఈ ఇక్కడ మనకి చెప్పినటువంటి రేట్లకి అంటే కంది పప్పు వన్ ఎయిటీ వన్ ఉన్నదాన్ని నూట అరవై రూపాయలకి మేము అమ్ముతామని చెప్పేసి వాళ్ళు ప్రామిస్ చేయడం జరిగింది. అలాగే రైస్ కూడా రా రైసు, తర్వాత స్టీమర్డ్ రైస్ కూడా మేము సరసమైన ధరలకి అందిస్తామని చెప్పేసి మిల్లర్స్ కానివ్వండి, తర్వాత కందిపప్పు ట్రేడర్స్ కానివ్వండి, గౌరవ మంత్రివర్యులతో వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా గౌరవ జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మన ఈ ప్రొద్దుటూరు నుంచి వచ్చినటువంటి ట్రేడర్స్ అంతా కూడా ఏదైతే ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేశారో ఇక్కడ వారంతా కూడా వచ్చి మేము చేస్తామండి, ధరలు నియంత్రించేదానికి మా వంతు సహకారం ఇస్తామని చెప్పేసి వారు కూడా ప్రామిస్ చేయడం జరిగింది. వారు ప్రామిస్ చేసిన విధంగానే అలాగే రాష్ట్రం నుంచి వచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మనకి ఇలాంటి ఈ ఆ, సరసమైన ధరలకి అంటే ప్రజలకు అందుబాటు ధరలకి అందించాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా కూడా చేస్తున్నారు. అదేవిధంగా మన ప్రొద్దుటూరు తర్వాత కడప ఈ రెండు చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారందరికీ కూడా సివిల్ సప్లైస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావాల్సినటువంటి గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నంద్యాల వరదరాజు రెడ్డి సార్ గారికి ఆరోగ్యం సరిగా లేనందున రాలేదు. సరే, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్ గారు శివచంద్రారెడ్డి గారికి, డిఎం సివిల్ సప్లైస్ అర్జున్ రావు గారికి, తహసీల్దార్ విద్యాసాగర్ గారికి, మండి మర్చెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రోషన్ గారికి, వైస్ ప్రెసిడెంట్ మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా సెక్రటరీ రామకృష్ణారెడ్డి గారికి, ట్రెజరర్ రవీంద్రనాథ్ రెడ్డి గారికి, హాజరైన పాత్రికేయులకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము నిత్యావసర సరుకులు అనేవి అందుబాటులో ధరలో ఉండాలా, అంటే ప్రతి కామన్ మ్యాన్కి అందుబాటు ధరలో ఉండే విధంగా ప్రయత్నం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రైస్, బియ్యము మరియు రెడ్ గ్రామ్ కందిపప్పు అనేవి, కందిబెడ్లు అనేవి అందరికీ అందుబాటు ధరలో ఉండాలన్న ఉద్దేశంతో మరి గత వారం రోజులుగా మిల్లర్స్ అందరితో తర్వాత అసోసియేషన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి ఈ జిల్లాలో ముఖ్యంగా మన గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు మన అసోసియేషన్ హోల్సేలర్స్తో మీటింగ్ పెట్టి వాళ్ళని కన్విన్స్ చేయడం, మరి దానికి ముందుకు వచ్చినటువంటి అసోసియేషన్ ప్రెసిడెంట్ రోషన్ గారికి, మర్చెంట్స్ అసోసియేషన్ ప్రొద్దుటూరు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, వారు సమ్మతించి ముందుకు వచ్చినందుకు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనకి బయట మార్కెట్లో రెండు గ్రాములు ఇప్పుడు మనకు వన్ సిక్స్టీ రూపీస్కి అంటే నూట అరవై రూపాయలకి కేజీ రెడ్ గ్రామ్ కందిపప్పు అనేది ఇవ్వబోతున్నాం. కాబట్టి ఇక్కడ అసోసియేషన్ వాళ్ళ తరపున ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. ఇదే కాకుండా మనకి డిమార్ట్లో కానీ, రిలయన్స్ ట్రెండ్స్లో కానీ, మిగతా స్పెన్సర్స్ ఇలాంటివి అన్ని హోల్సేల్ అవుట్లెట్స్ అంటే ఆ, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్లో కూడా ఈ ధరల్లోనే ఇవ్వాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ చెప్పడము, దానికి వాళ్ళందరూ అంగీ అంగీకరించడం జరిగింది. సో ఈ రైస్ కూడా మనకి super fine rice forty nine rupees, తర్వాత ఫార్టీ రూపీస్కి రెండు రకాల రైస్ ఫార్టీ ఎయిట్ రూపీస్కి మనం ఇవ్వబోతున్నాం. సో దయచేసి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మరి ప్రభుత్వము కామన్ పీపుల్కి సంబంధించి ఏదైతే మంచి కార్యక్రమాలు తీసుకొని వస్తుందో వాటన్నిటిని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ, మరి ఈ అవకాశాన్ని ఇచ్చి మరి ముందుకు వచ్చినటువంటి మర్చెంట్ అసోసియేషన్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఈ విధంగానే ఇంకా ఈ వెల్ సోషల్ సోషల్ యాక్టివిటీస్లో వీళ్ళంతా కూడా పార్టిసిపేట్ కావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you అండి.